ఖాజాగూడ సాయి ఐశ్వర్య కాలనీ సాయిబాబా ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో ప్రతి గురువారం రోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ గురువారం అన్నదాతలుగా శ్రీనివాస్, శ్రీమతి అలివేలు మంగ, వారి కుమార్తె శ్రీమతి వెంకట సాయి రచన, అల్లుడు విశాల్ సతీష్, వారి కుమారుడు వెంకట సింహ రోహిత్ ఈ కుటుంబం వారు మహా అన్నదాన కార్యక్రమాన్ని దాదాపు ఏడు వందల మందికి ఏర్పాటు చేసి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొని అన్నదాత సుఖీభవ అని అనిపించుకున్నారు. ఇదే రోజు అమావాస్య రోజు నాడు కార్తీక మాసం చివరి రోజు కావటం సంతోషాన్ని భక్తురాలు బాబా గురించి చాలా చక్కగా వివరించారు. చైర్మన్ గారి అధ్యక్షతన హోం అనేది దీపాలను చేసి వారి యొక్క భక్తి పారవశాన్ని భక్తులందరికీ సవివరంగా తెలియజేశారు.
ప్రతి గురువారం రోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సాయిబాబా ఆలయ చైర్మన్ బొంతా వెంకట నరసింహమూర్తి గారితో ఒక నిమిషం మాట్లాడిద్దాం. ఈరోజు అన్నదాతలు ఎవరు అనేది వారితో తెలుసుకుందాం.
ఈరోజు అన్నదాతలు ఈరోజు అన్నదాతలు శ్రీ శ్రీనివాస్ గారు, వారి శ్రీమతి అలివేలు మంగ గారు, వారి కుమార్తె శ్రీమతి వెంకట సాయి రచన, అల్లుడు గారు శ్రీ విశాల్ సతీష్, వారి కుమారుడు శ్రీ వెంకట సింహ రోహిత్. వీరందరూ వచ్చి దివ్యంగా అన్నదానం జరిపించారు.
ఈరోజు ఎంతమంది భక్తులు పాల్గొన్నారు అనేది
చాలామంది పాల్గొన్నారండి. సుమారు ఏడు వందల దాకా పాల్గొన్నారు. నిర్విఘ్నంగా కొనసాగింది.
నా పేరు శ్రీనివాస్ అండి, టీ చింతపల్లి కాలనీలో ఉంటాను. సో ఇది ఎప్పటి నుంచో నేను సార్ బాగా పరిచయం వస్తుంటాం. బట్ చాలా గొప్పగా అంటే I mean విశిష్టంగా ఇది జరుగుతుంది అన్నదానం. తప్పకుండా నాకు తెలిసి ప్రతి ఒక్క భక్తులు కూడా దీంట్లో పాల్గొని ఇంకా ముందు ముందు ఇంకా ఘనంగా సాయిబాబా జరిపిస్తారని కోరుతున్నాను.
ఈ కార్తీక మాసం చివరి రోజు అమావాస్య రోజు ఎనిమిది పదులు దాటిన ఎనభై సంవత్సరాల పైబడినటువంటి చైర్మన్ ఇంత ఉత్సాహంగా ఇరవైలో ఉన్నట్టుగా పాల్గొని ఇంకా ముందుకు పోవాలని భక్తులు వారి యొక్క సూచనలు ఇస్తున్నారు. అందుకు వారు అంగీకరించి ఇంకా ముందుకు పోవాలని ఒక రిపోర్టర్గా వారికి అభినందనలు తెలియజేస్తున్నారు.
ధన్యవాదాలండి. ఇదంతా బాబా వారి కృప తప్ప నా గొప్పతనం ఏమీ లేదు. అందరికీ ధన్యవాదాలు.
बोले साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की।
సార్
ఇప్పుడు మీరు చెప్పింది గట్టిగా చెప్పండి.
సార్ మా చిన్న అబ్బాయి కడుపులో ఉన్నాగా నా డెలివరీ నార్మల్ కాదు అంటే నేను బాబా టీవీలో వచ్చిండు. టీవీలో వస్తే టీవీలోకి వెళ్ళి నేను దండం పెట్టుకున్నా, నాకు నార్మల్ కావాలి బాబా, నాకు నా గొంతులో ఊపిరినంత వరకు నిన్ను వదిలిపెట్టను అని దండం పెట్టుకున్నా. బాబా దయ వల్ల నాకు మంచిగా జరిగింది, మంచిగా నార్మల్ అయింది. నాకు ఏ ఏ లోటు లేకుండా బాబా దయ వల్ల ఎక్కడ వెళ్ళినా నాకు ఏ ఆటంకాలు లేవు. నాకు ఏడిపోయినా నాకు బాబా తోడున్నాడు. నా గొంతులో ఊపిరినంత వరకు బాబాని నేను వదలను. నేను అందుకే బాబాని వేసుకున్న బొమ్మ ఏడైనా ఏ బయట ఏదన్నా అట్లాంటి ఏ వినిపించినా నేను వాళ్ళతో ఉంటే తినను. వారం రోజు మాత్రం మళ్ళీ బాబాకు అభిషేకాలు అవి ఉంటాయి నాకు ఇంట్లో. నేను అన్నీ గంధం పాలు అన్నీ అభిషేకం చేసుకున్నాక ఇళ్ళలో పని చేస్తా, మళ్ళీ నేను గుడికి వస్తా. గుడికి రాలేదనుకో నాకు మనశ్శాంతి ఉండదు. బాబా దయ వల్ల నా పిల్లలు మా ఆయన అందరూ మంచిగా, అమ్మ కాలేజీపై కింద పడింది, బాబా దయ వల్ల బాబాను వేడుకున్నా, బాబా దయ వల్ల నడుస్తుంది ఇప్పుడు. అది బాబా దయనే. ఏడ్చిన కొంగు చాచి అడిగిన బాబాని నా అమ్మని.
మీరు ఎక్కడ ఉంటారమ్మా?
మాది మహబూబ్నగర్ సార్, ఇక్కడ ఇండ్ల పని చేస్తాము, ఇక్కడే ఉంటా. ఈ జేన్స్లో చేస్తాను నేను ఇండ్ల పని. ఇంకా ఇక్కడ ఉండింది కాజాగూడని ఇప్పుడు కోకపేటకి వెళ్ళినా, పిల్లల్ని చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చిన బాబా బాబాని వేడుకుంటా పని చేసుకున్నా, బాబాని వేడుకుంటా పని చేసుకున్నా. ఆయన దయ వల్ల నాకు మంచిగా ఉంది. నేను వదిలిపెట్టాను, నా ఊపిరినంత వరకు వదిలిపెట్టాను.
వారిద్దరు నీ కొడుకులమ్మా?
ఆ అబ్బాయి పెద్ద అబ్బాయి ఆటో నడుపుతాడు. శివ, మహాలక్ష్మి, వెంకటేశు. మొన్న మా ఆయన పేరు సీను, నా పేరు సంతోష. ఇళ్ళల్లో పనిచేసే కాడ సంతోషి అని ప్రేమగా పిలుచుకుంటారు అమ్మ వాళ్ళు.
మంచిదమ్మా.
బాబాను నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు చెడిపోలేదు అని నువ్వు చెప్తున్నావు.
చెడిపోలేదు చెడిపోలేదు. బాబా అంటే ఎంత గుర్తు చేసుకున్నా తక్కువే, బాబాని ఎంత తలుసుకున్నా తక్కువే, ఎంత పెట్టినా తక్కువే. కానీ ఈ ఈ ఈ ఇది శ్రావణ మాసంలో ఇప్పుడు నేను బాబాకి,
కార్తీక మాసం
కార్తీక మాసం.
ఇది కార్తీక మాసంలో బాబాకి నేను భోజనాలు పెట్టాలని అనుకున్నా. పోయినసారి అనుకున్నా అది తప్పిపోయింది, ఈసారి కూడా తప్పిపోయింది. కొంచెం బాధ అనిపిస్తుంది నాకు. కానీ నా పిల్లలవి మా ఆయనవి డబ్బులు కాదు, నా నా రెక్కల డబ్బులే జమ చేసుకొని పెట్టాలని నేను నిర్ణయించుకున్నా. ఈసారి కాకుండా మళ్ళీసారి వరకు బతికుంటే నేను పెట్టేస్తా,
అయ్యో తప్పకుండా
సంతోషం.
పెట్టేస్తా. బాబా దయ వల్ల, బాబా దయ వల్ల మంచిగా చూసిండు అనుకో నన్ను, ఏడిపోయినా నేను బాబాని
బతికుంటే కాదు, నువ్వు చేస్తావు, నువ్వు అనుకున్నావు. బాబా బాబా నీకు సహాయ సహకార్యాలు అన్నీ అందిస్తాడు, ఆయనే అందిస్తాడు నీకు. నువ్వు చేతుగా తప్పకుండా కూడా.
బాబా నేను మహబూబ్ నగర్కి వెళ్ళి నేను స్టార్ట్ చేసిన. మహబూబ్ నగర్కి వెళ్ళి స్టార్ట్ చేసుకుంటా మళ్ళీ ఇక్కడ వచ్చిన నేను ఏడా ఉప్పల్లో ఉన్నా, ఆడ పని చేసుకుంటా. పదహైదు రోజులకు ఒకసారి బాబా గుడికి నేను వెళ్తా.
నేను అక్కడ ఒక్కరోజు పదహైదు రోజుల కన్నా ఒకసారి వెళ్ళకుంటే నాకు ప్రశాంతం ఉండదు. నా కోపానికి నా పిల్లలు నా భర్త బతకరు. అట్లాంటిది నా బాబా నా కోపాన్ని శాంతించిండు. నాకు నాకు ఈ శాంతి, నాకు ఈ ఓపిక, నేను పని చేసుకుంటున్నా. నేను ఏం లేకుండా వచ్చినా నేను బాబాను నమ్ముకున్నాక మా ఆయనకు బండి తెచ్చినా, నా కొడుకుకు ఆటో తెచ్చినా చాలు నాకు ఇట్లే. నాకు ఆ బాబా నాకు బలం ఇవ్వాలి, నేను బాబాకు పెడతా. నా గవర్నమెంట్కి వెళ్ళి ఇల్లు కొంచెం సాయం చేసింది అనుకో, బాబాకు నేను ఏదో ఒకటి ఇస్తా, నేను గిఫ్ట్గా ఇస్తా. ముప్పై వేలు అయినా నేను వెనక్కి. నా మళ్ళీ నా డబ్బులే, నా రెక్కల కష్టమే. మా ఆయన వద్దు, నా కొడుకులు వద్దు, నాకు అంతే చాలు.
చాలా సంతోషం.
చాలా సంతోషం అమ్మా.
నా బాబా దయ, నా బాబా దయ సార్.
బాబా గురించి నువ్వు చాలా సవివరంగా మాట్లాడావు.
ఎంత చెప్పినా తక్కువే సార్,
నేను ఒక రిపోర్టర్గా నిన్ను అభినందిస్తున్నా.
ఎంత చెప్పినా తక్కువ తక్కువనే సార్. Thank you sir.